ఫస్ట్ టైం లైవ్ ఆమెకి ఏం తెలియట్లేదు. వెనకకు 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 వెనకకు. మంచిగా పడుకురా, నేను పడుకుంటే చెప్పు ఇక. వంశీ జేపీ హెల్లో చెప్పు, చదవరాదు.
పవన్ కుమార్ hi bro.
ఏదైనా క్వశ్చన్ అడగండి బ్రో, చెప్తాం ఆన్సర్. టిఫిన్ చేశారా మానసక్క? చేసినావా?
లేదు బ్రో, చేయాలి.
Decent boy. మీ విలేజ్ ఎక్కడ బ్రో? మిస్టర్ అభి.
ప్రజెంట్ మేము వరంగల్లో ఉంటాం. మాది ప్రాపర్ వచ్చేసి బుధరావుపేట.
ఎక్కడ గుజరాత్పేట? మిస్టర్ కారణం చిన్న నా ఇన్స్పిరేషన్ నువ్వే అక్కడ చిన్ని.
Thanks thanks.
అంటే ఇన్స్పిరేషన్ అంటే ఏమలా లేచిపోయి పెళ్లి చేసుకుంటావు అక్క. వరంగల్ ఎక్కడ బ్రో? ఎంజిఎం దగ్గర. హాయ్ అక్క, రాము లవ్ you అక్క. చిన్ని love you too.
Doctor dream girl వెళ్తున్నారా కాలేజ్ కి?
వెళ్తుంది. వరంగల్ ఎక్కడ ఉంటారు సిస్? చెప్పు ఎక్కడ ఉంటాం?
ఎంజిఎం ఆపోజిట్ ఆటో నగర్ లో.
ఓకే. లవర్స్ కళ్యాణ లక్ష్మి త్వరలో మంజూరు అవుతుంది అట. జగన్ మానస లేదా మామ మన జగన్ మామ.
అక్కకి తక్కువ మార్క్స్ వచ్చినాయి అన్న అంట చెప్పు ఇప్పుడు.
బాగానే వచ్చిన, తక్కువ మార్కులు అయినా కాకపోతే మేము మ్యారేజ్ చేసుకున్న ఆ టైంలో కాలేజ్ కొద్ది రోజులు పోలేదు కాబట్టి కొన్ని లెసన్స్ అవన్నీ వినలే, అయినా కవర్ చేసింది. ఆ టాపర్ యాక్చువల్గా టాపర్.
ఆగు చెప్పడం.
హాయ్ అన్న, నమస్తే నమస్తే హలో. నువ్వు రేపు సండే, యాక్చువల్గా రేపు మేము లైవ్ చేద్దాం అనుకున్నాం కానీ ఏమి
కాల్ మీ చిన్న. అవును, మాది కూడా ఆటో నగరే.
ఈ లవ్ స్టోరీ చాలా మందికి అమ్మాయిలకి ఇన్స్పిరేషన్ అవ్వాలి. చెల్లి బావాట. సో
మానసకి స్కూల్ లేదు ఇవాళ అంట.
స్కూల్ ఉంది, ఒక అర్ధ గంటలో పోతుంది.
స్కూల్ కాదు, కాలేజ్.
అదే స్కూల్ ఉంది, పోతుంది ఒక అర్ధ గంట అయితే. నేనేం కూడా మానస, చాలా మంది మానసాలు ఉన్నారు. హాయ్ అందరు మానసాలకు హాయ్ చెప్పు, మా మాట్లాడు.
అన్న అన్ని పనులు నువ్వే చేస్తే వదినేం చేయదా?
తింటది, కాలేజ్ పోతుంది.
నేను చేస్తా.
వెస్ట్ సైడ్ స్టోర్ తెలుసా?
గ్రీన్ హార్ట్ తెలుసు బ్రదర్.
సిస్టర్ బాగున్నారు. పెద్ద మెసేజ్, లవ్ మ్యారేజ్ చేసుకున్న అంబిషన్ మా మదర్ కానీ అబ్బో పెద్ద స్టోరీ చెప్పిండు. తర్వాత చూసి మెసేజ్ పెడతా బ్రో నీకు. నైస్ పేరు, thank you bro. మీరు చాలా మంచి వాళ్ళు, హ్యాపీగా ఉండాలి బ్రో. Thank you Nagaraj. చక్కగా అన్నయ్యతో అన్ని పనులు చెప్పి ఓకే చేపిస్తా.
చేపిస్తా.
మీ జోడి చాలా బాగుంది. సాయి అఫీషియల్ ఆట. Hi bro, hi hi. బంద్ చేసిరా బ్రో? కర్రీ బంద్ చేసి వస్తుంది మానస అక్క, మీ వదినే. Manasa sis college and class A class bro? పదమూడవ క్లాస్ చదువుతుంది, polytechnic women's college.
diploma Final year అని చెప్పొచ్చు కదా, పదమూడో క్లాస్ అంటావు.
మరి వాళ్ళ క్లాస్ అని అడుగుతుంటే మనం ఏం చెప్తాం? ఆ స్పెడ్స్ ఆడది.
అక్క నువ్వేం చదువుతున్నావు?
అక్క నువ్వేం చదువుతున్నావు? పదమూడవ తరగతి. స్మీట్ హన్మకొండ. Sai official bro, once meet bro HNK.
Sai official
Come on bro, M G M దగ్గర కలుద్దాం. అసలు అద్దాలు తీ, సోడా సోడాబుడిది.
ఉంది. ఆ, ఉండాలి.
ఏం వస్తుంది ఇంకా టైం కాలే నీకు, ఎయిట్ థర్టీ త్రీ అవుతుంది.
తినొద్దా నేను? అన్న వదిన ఏం చదువుతున్నావు?
మీదా
నేను డిప్లొమా ఫైనల్ ఇయర్.
అది ఆమె క్లాస్ అది.
మిడ్ ఎగ్జామ్స్ అయిపోయినాయి మాకు మొన్ననే. ఇప్పుడు ప్రాజెక్ట్ అవుట్పుట్ ఉంది.
మీది ఎక్కడ బ్రో? వరంగల్ ఎంజిఎం అడ్డా ఆటోనగర్. ఏ గ్రూప్ తీసుకున్నారు చెప్పు?
అరుణ్ ఈసీ కాలేజ్ లేదా అక్క?
కాలేజ్ లేదా?
ఉంది ఉంది.
హాఫ్ అన్ అవర్ లో పోవాలి. ఆమెకు తెలియకుండా లైవ్ పెట్టినా షాక్ అవుతుంది.
స్టడీ ఎప్పటి వరకు కంటిన్యూ చేస్తారు? బీటెక్ కంప్లీట్ చేస్తా బ్రదర్.
వరుణ్ వర్మ ఏ కాలేజ్ అక్క చెప్పు
చెప్పండి.
చెప్పు. ఏందో పాలిటెక్నిక్ ఉమెన్స్ కాలేజ్. చూస్తా రిలీజ్ అవుతాం.
మీ హాయ్, మీ జంట బిగ్ బాస్ లోకి రావాలి.
నాకు కూడా లవ్ మ్యారేజ్. చాలా అమ్మాయి అమాయకుడిలా కనిపిస్తున్నాడు బ్రో.
అవునా?
అమాయకుడిని నేను మరి
అంత లేదు.
అమాయకుని కాబట్టి నేను తొందర పెళ్లి చేసుకున్నాను.
బో ఈరోజు నాలుగు కొంచెం.
నాగుల పంచమ ఎక్కడ? నాగుల పంచమ అంటే హ్యాపీ నాగుల పంచమ అట. కామెడీ జోక్ చేసాను బ్రదర్. సాయి బోల్డ్ సాయి అట, బోల్డ్ సాయి అట. ఈడు ఎరుపుకు సాయి గాడు ఇలా హాయ్ వాడు నమ్మకుర్రి, హాయ్ బ్రో అని పెట్టిండు వాడు. వాడు పెద్ద కంత్రి గాడు వాడు.
మామయ్య బ్రదర్ అని పెట్టింది.
స్మైలింగ్ అట్లనే అవుతాడు పిక్ కాదు.
ఏమైనా క్వశ్చన్స్ అడగండి చెప్తాం ఆన్సర్.
హాయ్ మామ అట. ఎవర్రా బోల్డ్ సాయి, బోల్డ్ సాయి
హాయ్ సాయన్న. అట్లా అనొద్దు సాయన్నని.
లవ్ ఫీలర్ అయ్యి వాడు పాపం ఊరు మొత్తం తిరుగుతాడు, దేశం మొత్తం తిరుగుతాడు. ఎలా ఉన్నారు బ్రో? వదిన Prabhas Raj super hard work, you have bright future.
Fine fine.
Prasanna Lakshmi thank you. ఖచ్చితంగా ఏదో ఒక రోజు కలుద్దాం హైదరాబాద్.
Mister Sai Patel hi.
Sai Patel Patel అంట మీ పటేల్స్. అక్క కాలేజీ పోలేదా? పోతుంది హాఫ్ అన్ అవర్ లో.
అలా ఏం క్వశ్చన్స్ అడగట్లే.
అన్న ఏం ఏం వర్క్ చేస్తున్నావు చెప్పు? ఏం వర్క్ చేస్తున్నావు?
తన ఎడిటింగ్, ఫోటోగ్రాఫర్.
కానీ పైసలు ఎవరు ఇయ్యరు బ్రో, ఎందుకంటే అంతా మన దోస్తులు తెలిసిన వాళ్ళే. తక్కువ పైసలు ఇతర సరిపోతలేవు అని ఎవరికి ఏం పని చేయట్లేదు.
గుడ్ న్యూస్ లేదట.
త్వరలో గుడ్ న్యూస్ చెప్తాం bro. I see purity and genuinity in both of you. Prasanna Lakshmi garu మరోసారి thank you.
నాకేం రిప్లై ఇవ్వట్లేదు.
స్మైలీ నెక్స్ట్ టైం ఇస్తాం ఖచ్చితంగా. మీ అదే నేను స్మైలీ ఇనిషానా గుర్తుపెట్టుకుంటాను. మీ వీడియోస్ డైలీ చూస్తాను. చాలా చాలా thanks alpha guy.
టుడే స్మైల్.
మీ లవ్ స్టోరీ అప్లోడ్ చేయండి ఖచ్చితంగా. త్వరలో మా లవ్ స్టోరీ మంచి ఎపిసోడ్లు త్రీ ఫోర్ ఎపిసోడ్స్ చేసుకుంటాం. చిన్నప్పటి నుండి ఎప్పటి వరకు పెళ్ళైన వరకు మేము అప్లోడ్ చేస్తాం. అసలు మా స్టోరీ, అసలు పెళ్లి రోజు ఏం జరిగిందన్న విషయం కూడా మేము అప్లోడ్ చేయాలి. ఇంకా రికార్డు కొంచెం చేసి పెట్టినాం, కొంచెం వాయిస్ ఓవర్ చేయాలి. పెళ్లి రోజు మేము ఎట్లా ప్లాన్ చేసినాం, ఎట్లా లేపుకొని వచ్చినామని, ఏం ఎట్లా లేపుకొని వచ్చింది అన్నీ చెప్తా. ఆయన వదిన మీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
అందరికి తెలిసిన విషయమే. హీరోనే కాదు, ఆయన పొలిటికల్ గా లీడర్ గా నాకు చాలా ఇష్టం. హీరోగా అల్లు అర్జున్ ఇష్టం, ప్రభాస్ ఇష్టం, మహేష్ బాబు ఇష్టం.
అక్క మిమ్మల్ని మొన్న ఏ అక్క మొన్న మిమ్మల్ని పోయింది.
మనల్ని చూసిందా? ఆ, మ- చాలా మంది అక్కడక్కడ చూస్తున్నారు, హాయ్ చెప్తున్నారు, వెళ్తున్నారు. ఎవరు సెల్ఫీ అడగట్లేదు.
అక్క బాగా స్నానం చేశారు, చేయలేదు ఇంకా.
ఎందుకు చేయలేదంటే ఇక రూమ్ లో వర్క్ మొత్తం ఏ చేసి కూర అన్నం వండి అంత నీట్ గా చేసినాక
ఆ నిన్న లేదు ఫ్రెండ్స్, నేనే వండినా, నేనే వండినా.
ఈ ఒక్కరోజు వండి ఎక్కువ చేస్తాను. కొంచెం పని చేసినా లేదా కిందికి పోయి త్రీ ఫ్లోర్స్ ఉంటది బ్రో. అందరు చూడండి, ఆ వాటర్ can three floors పైకి ఎక్కాలి. ఆ కష్టం రో- రెండు రోజులకు ఒకసారి తీసుకొస్తా, దూల తీరిపోతది. అదొకటి. రూమ్ లో చాలా చాలా పనులు ఉంటాయి. ఈ ఒక్కతే చేయదు.
నేనే ఇల్లు వచ్చిన రైస్ కర్రీ.
అప్పుడప్పుడు చేస్తుంది, రోజు చేయదు. మళ్ళా చేస్తానని చెప్తది పిట్ట ముఖం వేసుకొని.
అన్న అక్క బాగా చదువుకోండి సెటిల్.
అక్క డ్రెస్ చాలా సెల్ఫీ అడగలేదు కదా. ఆహా ఓకే ఓకే, పర్లేదు పర్లేదు. ఇప్పుడు సెల్ఫీ ఇస్తుంది, భయపడదు. తరుణ్ పటేల్ సిన్ టూటా ఎక్స్ అట. అన్న బ్రో నాకు అసలు ఏం తెలియదు తరుణ్ పటేల్. అవన్నీ చిన్నప్పుడు బాగా చదువుకున్నానే కానీ చేసి
చిన్నప్పుడు టాపర్ తను.
తప్పదు మా అక్క కోసం. నరేష్ యాదవ్ ఖచ్చితంగా చేస్తాం ఆమె కోసం ఏమైనా.
మానసక్కకి బిగ్ ఫ్యాన్ అన్న. Thank you thank you W T D.
Bro మీరు లేచిపోవాలని ఉన్న ఏమైనా హెల్ప్ చేస్తారా? ఖచ్చితంగా బ్రో, మీ లవ్ మీ జెన్యున్ అయితే ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తా. మొన్ననే ఒక ఒకరి కోసం విజయవాడ వెళ్ళొచ్చిన. బ్రదర్ మళ్ళీ నాకు ఫోన్ కూడా చేయట్లేడు. ఆయన లవ్ సక్సెస్ చేయడం కోసం నేను ఆయనకు సహాయం చేసినా కానీ ఆయన పట్టించుకోవాలి మనల్ని. మమ్మల్ని మీ చూస్తే బాగా అనిపిస్తుంది, మీ లవ్ అంత డేర్ అండ్ స్ట్రాంగ్ గా ఉంది అంట. అక్క కాలేజీ వెళ్తున్నావా? అందరు అదే అడుగుతారు. టెన్ ఇయర్స్ గ్యాప్ బ్రో మీకంటే నైన్ ఇయర్స్ ఉంటది బ్రో.
వెళ్తున్నాను.
చిన్న ఆమె చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆమె నన్ను లవ్ చేసింది, నేను వేరే వాళ్ళని లవ్ చేసిన. వాళ్ళు నన్ను వదిలి తెంగిర్రు, ఏం ఒక్కతే నన్ను పట్టుకుని ఉన్నది. ఇది మాత్రం నిజం బ్రో. ఇది అసలు యాక్చువల్గా ఇది లవ్ స్టోరీ వీడియోలు ఎలా పెడదాం అనుకున్నా, కానీ ముందే చెప్పిన లవ్ ఇంకా ట్విస్టులు ఉన్నాయి కదా మన లవ్ స్టోరీలో, ఆ ట్విస్టులు అని చెప్తా బ్రో.
మరి ఇప్పుడు ఎందుకు రివీల్ చేస్తున్నావు?
బ్రో మీరు బుధరావుపేట? Yes yes Budharaopet, Budharaopeta king queen.
చాలా మంది ఉన్నారు వేరేపేటలో కింగ్స్ క్యూన్స్.
మీ విలేజ్ నేమ్ అక్క? బుధరావుపేట.
ఎవరంటే ఇప్పుడు నాన్న మమ్మీ వాళ్ళ.
మీ ఊరు చెప్పకు ఇప్పుడే, లవ్ స్టోరీ దాంట్లో చెప్తాం. అనో గౌడ్ హాయ్ బాబాయ్, హాయ్ బిడ్డ. అన్న నీది వదిన జంట బాగుంది, thank you అన్న. రాము జూనియర్ అఫిషియల్.
అక్క నీకు భయం వేయలేదా మీ హస్బెండ్ తో వెళ్ళి పెళ్లి చేసుకోవడానికి? లవ్ ఉంటే భయం ఎందుకు ఉంటది బ్రదర్? బ్రదరేనా?
ఒరే తి ఒరే తిన్నా ఎన్నిసార్లు అడగాలి అన్న? తిన్నా ఎన్ఎస్బి సారీ అన్న చూడలే.
మీ పేరెంట్స్ ఇప్పుడు మీతో మాట్లాడట్లేరు.
ఇప్పుడు మాట్లాడుతున్నారా?
కళ్ళు తాగుదాం బ్రో, ఖచ్చితంగా తాగుదాం బ్రో. ఇప్పుడు ఏంటిది ఇది?
కార్తీక మాసం.
కార్తీక మాసం అని నేను వన్ మంత్ చికెన్ మటన్ మందు బీరు కళ్ళు కూడా మందు పెట్టిన బ్రో.
అక్కని స్మైల్ సూపర్ ఉండాలమ్మ. Thank you thank you.
Pithapuram తాలూకా మా అక్క తలారి. అవునవును, పిఠాపురం తాలూకా. రోజు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి కాడ తీసుకుపోతా నేను. ఏంటి అన్న అక్కకి స్కూల్ లేదా ఈరోజు?
అటు స్కూల్ కాదు బ్రదర్, నేను కాలేజ్.
పండు గుజరాజ్ పోతుంది, పదమూడవ తరగతి ఇప్పుడు చదువుతుంది, పోతుంది.
కాలేజ్ టైం అవుతుంది.
పోదాం ఇక ఒక పది ఐదు నిమిషాలు ఉండి పోదాం. ఇంట్లో ఒప్పుకున్నారా బ్రో? ఒప్పుకోలేదు. నరేష్ యాదవ్ అన్న నువ్వు ఉమ్, ఏం జాబ్ చేస్తావు బ్రో?
మా అత్తయ్య వాళ్ళు ఒప్పుకున్నారు.
ప్రజెంట్ ఏం లేదు బ్రో, ఏమైనా చూసుకోవడం సరిపోతుంది పొద్దుగాల. నిజం చెప్పాలంటే ఎప్పుడో ఒకసారి ఫోటో షూట్ ఉంటే బయటికి పోతుంటే వెయ్యి రూపాయలు రెండు వేలు వస్తాయి అంతే. ఈ లో ఇప్పుడు రూమ్ లో ఏమైనా వర్క్ ఏమైనా వర్క్ ఏమైనా వర్క్ చేసి మన కాలేజీ పంపడం, మళ్ళీ రోజు తీసుకుపోయి తీసుకురావడం. ఎందుకంటే ఇక్కడ నుంచి మా రూమ్ కానీ ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది, నడవడం కష్టం. ఆ పక్క చుట్టుపక్కల రూమ్ దొరకబట్టినాం కానీ దొరకలేదు. ఏమన్నా ఇప్పుడు కేర్ గా చూసుకోవడమే నాకు సరిపోతుంది. ఫైనాన్షియల్ గా కొంచెం అటు ఇటు అవుతుంది, నడిపిస్తున్నాం. చూడాలి ముందు ముందు. ఇది ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే కాలేజ్ ఫ్రీ అవుతుంది. కాలేజ్ అయిపో వన్ మంత్ అయితే కాలేజ్ అయిపోతుంది. వన్ మంత్ అయితే కాలేజ్ అయిపోతుంది బ్రో. మీ అత్తయ్య ఒప్పుకున్నారుగా అక్క? ఒప్పుకో
ఐఏఎస్ పండు ఒప్పుకున్నారు.
ఒప్పుకోక తప్పదు మరి. సరే బ్రో, ఇక లేట్ అవుతుంది. రేపు సాయంత్రం వీలైతే మళ్ళీ లైవ్కి వస్తాం. కొత్త కొత్త క్వశ్చన్స్ అడగండి సార్, ఆన్సర్లు ఇస్తాం.
ప్రిపేర్ అయి ఉండండి, క్వశ్చన్స్ మేము ఆన్సర్ చేస్తాం వాటికి.
బాయ్, thank you all, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఫస్ట్ టైం లైవ్ ఇంతవరకు. కొంచెం యూట్యూబ్ కూడా చూడండి, manasa Gundagani ఫాలో చేయండి, అందులో కూడా వీడియోస్ పెడతాం.
మాది తిరుమలగిరి చారి గారి అబ్బాయి.
బాయ్. ఆ ఇప్పుడే రివీల్ చేయద్దు మన విలేజ్, మీ విలేజ్.
ఆల్రెడీ రివీల్ అయిపోయింది. Bro ఆర్ఆర్బి జాబ్ కి ప్రిపరేషన్ చేయించు బ్రో, అన్ని గవర్నమెంట్ జాబ్స్ రాస్తా బ్రదర్.
బాయ్ ఫినిషా బాయ్. ఖచ్చితంగా ఈ ఫస్ట్ డిప్లొమా అయిపోయి తర్వాత అన్న- అదే focus, government job focus prepare అవుతుంది.
లొకేషన్ ఆన్ లో ఉంది మేము.
అంటే చూసి రాండి బ్రో.
నాకు ఆకలి అవుతుంది.
ఈమెకు ఆకలి అవుతుంది అన్నట్టు తినేసి బాక్స్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి. Thank you friends, bye bye bye.
Thanks అందరికి మమ్మల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. Bye friends.
బావా టైమింగ్ చాలా బాగుంది సలార్, thank you, bye. మరోసారి కలుద్దాం.